Hi friends, welcome to Devi Krish vlogs. ఏంటండి మరి బయట ఎండలు చూస్తుంటే ఎండాకాలం అప్పుడే వచ్చేసిందా అనిపిస్తుంది. కొన్ని రోజుల్లో ఎగ్జామ్స్ అయిపోయి పిల్లలకి స్కూల్ సెలవులు కూడా ఇచ్చేస్తారు మరి. సో వాళ్ళ ఇంట్లో ఉండి బోర్ కొట్టకుండా బయటికి పంపించి ఆడిపిద్దామంటే బయట సిచ్యువేషన్ బాగాలేదు, ఫ్లూ జ్వరాలని, కరోనా తర్వాత బయటికి పంపించడానికి కూడా భయమేస్తుంది. సో సెల్లు టీవీలు అంటూ కూర్చుంటే వాళ్ళ ఆరోగ్యం అవుతుందా అని మన టెన్షన్. సో అలాంటిది ఏం లేకుండా మన బడ్జెట్లో ఎఫర్డబుల్గా ఇంట్లోనే పిల్లలకి చిన్న ప్లే రూమ్ క్రియేట్ చేసేస్తే వాళ్ళు హ్యాపీ, మనం హ్యాపీ. సో మేమైతే అదే చేసాము. కొత్తగా కొన్నవేమీ లేవు, పాతగా ఉన్న టాయ్స్కి ఇంకొంచెం కలర్స్ యాడ్ చేసాం అంతే. సో ఒక చిన్న హౌస్ తీసుకున్నాము. తర్వాత బాల్ పిట్, ఇది మేము ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాము. ఎఫర్డబుల్ ప్రైసెస్లోనే వస్తున్నాయి, చాలా బాగుంది. ఒక వన్ ట్వంటీ బాల్స్ వరకు వస్తాయి. పిల్లలు చాలా హ్యాపీగా ఆడుకుంటారు అందులో. ఆల్రెడీ పిల్లలకి మనం ఇంట్లో బొమ్మలు కొంటూనే ఉంటాం కదా, సో ఆ బొమ్మలన్నీ వాటికి యాడ్ చేస్తే అంతే కలర్ఫుల్గా అయిపోతాయి. సో ఇంట్లో ఉన్న టెడ్డీలు అవన్నీ. ఇక్కడ కనిపించే కారు కూడా మా బాబుకి మేము చిన్నప్పుడే తీసుకున్నాము, ఇదేమీ కొత్తది కాదు. సైకిల్ కూడా పాపది, ఒక వన్ ఇయర్ అయిపోయింది మేము తీసుకుని. కొత్తగా తీసుకున్నది ఈ బాల్ పిట్, ఇంకా పక్కన కనిపించే హౌస్. సో పిల్లలు ఇలా హ్యాపీగా ఆడుకుంటారు, మనకు కూడా ఎండలో తిరుగుతున్నారన్న భయం ఉండదు, సెల్ చూస్తే వాళ్ళు కళ్ళు ఏమైపోతాయి అన్న కంగారు ఉండదు. సో చూస్తున్నారు కదా, హ్యాపీ హ్యాపీగా ఆడేసుకుంటుంది. ఈవినింగ్ టైంలోనే కాదు, డే టైంలో కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నా లేక పాప ఒకతే ఉన్నా చక్కగా ఆడుకుంటుంది. సో వంట చేసుకోవడానికి కూడా మనల్ని ఇబ్బంది పెట్టరు. సో పిల్లలకి నార్మల్గా మనం బొమ్మలు కొంటూనే ఉంటాం కదండి, వేసవికాలంలో బయటికి ఈవినింగ్ పూట బయటికి తీసుకెళ్ళాలి అదే అనే టెన్షన్ లేకుండా ఆ డబ్బులతోనే ఇంట్లో చిన్న చిన్న బొమ్మలు వాళ్ళకి కొనిస్తే హ్యాపీగా ఇంట్లోనే ఆడేసుకుంటారు. ఈ హౌస్ కూడా మేము ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాం. తన దగ్గర ఉన్న బొమ్మలు ఏవో లోపల సర్దుకుంది. యాక్చువల్గా ఇవన్నీ మేము ఒక వన్ మంత్ ముందే తీసుకున్నామండి, యూట్యూబ్ వీడియో కోసం కాదు. కానీ వేసవికాలం వస్తుంది కదా, పిల్లలకి కొంచెం ఇలా కలర్ఫుల్గా మంచి ప్లే రూమ్ ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందన్న మా ఐడియాని మీతో షేర్ చేసుకోవడానికి వీడియో చేస్తున్నాం అంతే. ఒక్కరు ఉన్నా సరే ఇద్దరు ఉండాల్సిన అని కాదు, ఒక్క పాప బాబు ఉన్నా సరే హ్యాపీగా వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు కాసేపు ఆడుకుంటారు. మనకు కూడా పనులు అవుతాయి, మనకు అలవాటైపోతుంది కదండి వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోవడం routine. సో ఇంట్లో ఉండేసరికి ఏం చేయాలో వాళ్ళకి మనకు కూడా అర్థం కాదు. సో ఇలా వాళ్ళని కాసేపు ఒక ప్లే రూమ్ ఏర్పాటు చేసి ఎంగేజ్ చేస్తే మనకి హ్యాపీ, వాళ్ళకి హ్యాపీ, చకచక ఆడేసుకుంటారు. టైం ఎలా గడిచిపోతుందో తెలీదు.
పిల్లలు హ్యాపీగా మన ముందే ఆడుకుంటూ ఆడుకోవడం కంటే ఇంకేం కావాలి మనకి. సో చిన్న చిన్న వస్తువులతో ఇలా మంచి కలర్ఫుల్ రూమ్ని ఒకటి తయారు చేసేయండి, మీకు అఫోర్డబుల్ అయిన ప్రైసెస్లోనే. మా వాళ్ళైతే ఒక నెల రోజుల నుండి ఈవినింగ్ టైంలో నన్ను డిస్టర్బ్ చేయడం అయితే మానేశారు. ఏదైనా కావాలంటే తినడం, శుభ్రంగా పోయి ఆడుకోవడం. వాళ్ళకి ఇదంత మజా ఇస్తుందో తెలియదు కానీ మనకి మాత్రం చాలా అంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఈ రూము. సో మీకు కుదిరితే ఒక చిన్న ప్లేస్లోనైనా సరే ఇలా పిల్లలకి రెడీ చేసి ఇవ్వడానికి ట్రై చేయండి. సో మీకు ఎవరికైనా ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుందేమో అన్న చిన్న ఐడియాతో నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో నెక్స్ట్ ఇంకా మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుంటాము. Thank you.